నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన కలతలు వలలైనవిరా, కలసిన కలతలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
చెల్లి నిమ్మడా, నీ బ్రతుకుదలా, నీ వసైనా నా వసైనా సచ్చినోడా
అమ్మా బాబాయ్, ఈ ఏనుగుపల్లిలో ఎవరికో మూడిందమ్మా.
ఏం చెప్తాను నా సచ్చినోడు?
అమ్మా ఎవరితోనే గొడవ?
ఏమిటి గొడవ అంటావేంటి? ఉదయాన్నే పాలు ఏమంటే చాలా తెలుసా?
ఏం చేసింది?
ఆ పాలన్నీ నేలపాలు చేసిందే మొన్న.
దానికి కంగారు ఎక్కువ.
దాన్ని బజారు పంపించి నీ వీధి గుమ్మలో నీ గుమ్మలో కొట్టాను నేను.
ఆ వస్తే ఏమైందమ్మా?
వాడెవడో సోదా నాని అంటే నన్ను చూసి శ్రీహరి నమస్కారం అన్నాడు.
ఏమన్నాడే నిన్ను? సంస్కారవంతుడే.
నేను అలా అనుకున్నాను, నాని సంస్కారం బాగుంది నమస్కారం పెట్టాడని.
ఆ మరే
మరి ఇంతలో అతనికి ఏ పూర్వం వచ్చిందో తెలియదు.
ఏమన్నాడే?
నన్ను చూసి కన్ను కొట్టి చింతామణి కిల్లు శ్రీహరి పోట చిత్ర కిరణ్ వాడి కిర్రు, వాళ్ళ తాత కిర్రు, వాళ్ళ బాబు కిర్రు, వాళ్ళ పోతాను.
ఆ బాబోయ్ దేవుడా. అమ్మా అసలే వాళ్ళు రౌడీలే, వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళావా నువ్వు?
ఏమిటమ్మా ఈ ఏనుగులు పలుకున్నారు రౌడీలా?
ఆ కాదా?
అయ్యో వీళ్ళు రౌడీలు అయితే నన్నేం చేస్తారు?
ఆ
ఇటువంటి ఆకు రౌడీ, ఇటువంటి బచ్చాగాళ్ళు నా వయసులో నా మత్తాకు వాళ్ళకి ఎంత ఉంది
అబ్బా
అది సరే కానీ ఎప్పుడు నీ ఆటపాటే కానీ నా మాట ఎంత లాభం.
ఏం మాటే?
ఆ భవానీ శంకరాలు ఇంతతో ఈడ్చి బయటపడకూడదు. లక్ష సార్లు చెప్పారు. ఎందుకే వాళ్ళు మన ఇంటికి వస్తారు?
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానమ్మా.
ఏమిటమ్మా అంత సొమ్ము పెట్టారా?
అవునే అంత
అంత ఓసి పిచ్చి పిల్ల, మన ఇంటికి వచ్చేవాడు మనకి పెట్టడానికి కాకపోతే మన చేత పెట్టించుకోవడానికి ఇస్తారండి.
ఏమిటే మన చేత పెట్టించుకునేది?
అదే డబ్బి వాడు ఎప్పుడు ఎంత పెట్టారో చెప్పమ్మా వింటాను.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
నా తల్లి చెప్పండి,
వగలును వలపులు వర్షించి తొలినాడే ఏమిటే? వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగనిపించి చినాను. ఓ ఓ
నీకన్నీ నా కూడా వచ్చాయి.
అవునమ్మా, వచ్చిన నెలలోనే మచ్చుకు మీర లాలించి మాన్యములందించినాను. ఆ ఆ ఆ ఆ.
ఇప్పుడమ్మా నా కూతురు అనిపించావు.
ఇది వినమ్మా. వర్ణసరాలకై కట్టుపుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
మంచి పని చేశారు.
ఆ దినవెచ్చములకని తినుబండములకని పెళ్ళాము నగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ
ఏంటమ్మా కళ్ళ నగలు మార్పించేసావా?
ఆ
ఇదేదో పెద్ద గలగార్యం చేసినట్టు చెప్తున్నావా?
కాదేమిటి?
నా రోజుల్లో నేను ఏం చేశాను తెలుసా?
ఏం చేసావు?
ఆడి పెళ్ళం నగలతో పాటు వాళ్ళ అత్తగారి మెడలో పుస్తులు తాడు కూడా అమ్మించారు.
నీ అనుభవం ఎంత, నా అనుభవం ఎంతమ్మా?
అనుభవం అక్కడిది బుద్ధి పెట్టి ఆలోచించాలమ్మా.
ఆలోచిస్తానమ్మా. అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టు ఇంతలోనే ఏగుమందు.
ఇదెక్కడ సోకి
అతడు సురన్నా అతడు సురన్న అతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ, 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 ఆ,
ఇదిగో ఈ శ్రీరంగ రీతిలే నేను చేస్తున్నాడు.
ఎందుకమ్మా?
చూడవేమను, నీ అందానికి, నీ చందానికి, నీ విద్యకు, నీ తెలివికి ఈ ఒక్కరు లేకపోతే ఆ వెనకాల కూర్చున్న మగాళ్ళు దాని లక్షలు లక్షలు సంపాదించుకుంటుంది.
లేకపోతే ఎలాగమ్మా?
అయినా నేను వాడిని అంత చేశాను, వీడిని ఇంత చేశాను అంటారు. కానీ ఒక్క మగాడికైనా ఎంత మందు పెట్టి మంచి పెట్టాడు.
అమ్మా మందులు మాకులు పెడితే చచ్చి ఊరుకుంటారే, మన ఇంటికి ఎవరు వస్తారు?
అయ్యో చచ్చిపోయే మంది కాదు, మన ఇంటికి వచ్చిపోయే మందు.
మొత్తానికి ఇది పోయే మందే. అమ్మా ఏనుగుపల్లి ఇంగ్లీష్ మందుల షాప్లో ఏమైనా దొరుకుతుంది ఏమిటి?
ఏమిటి
మందు కొనుక్కుందాం.
అది ఇంగ్లీష్ మందుల షాపులో అది దొరుకుతుంది.
మరి
వెంట పిక్కాకు చూర్ణమైన రకమైన ఉందండి.
ఎక్కడ దొరుకుతుందమ్మా?
అమ్మ ఇందుగా కరెక్ట్గా బోధుపు సూదిలో ఎండు తిరుగుతుంటారు కదా, వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆ వెంట పిక్కాకు చూర్ణాన్ని తీసుకొచ్చి మిఠాయిలో కానీ సున్నంలో కానీ కలిపి ఒక్క ఉండగాని తినిపించావు.
తీసుకొచ్చి ఏమవుతుంది?
ఆ ఉండదని మగాడు మనం ఇటు చూడమంటే ఇటు చూస్తాడు, ఇటు చూడమంటే ఇటు చూస్తాడు.
ఉండ నరేస్తే
ఉన్నానని ఏనుగు పిల్లలు ఆయన చేశాను.
ఎవరికేసేవే బాబు?
శ్రీమన్నారాయణ గారు అని తాపీ మేస్త్రి గారికి వేసాను.
ఆహా,
ఆయన ఉండన్నారు వేయక ముందు చక్కగా తాపీ పని చేసుకునేవాడు.
చేశాక
ఈ ఉండన్నారు వేశాను కదా, ఇంకెవరైనా పిలిచినా సరే ఇంక నేను తాపీ పనికి రానని మన ఇంటి దగ్గరే ఉంటాను.
మన ఇంట్లో మరమ్మతులన్నీ చేస్తా కూర్చున్నాడు.
అవును, రెండు వేసామనుకో ఆయన ఏమి పిల్లలు మన వెనకాల వచ్చేస్తాడు.
రెండు ఉండలు వేస్తే వద్దులే మా ఉండన్నరతో సరిపెట్టవే.
ఎప్పుడు కూడా డబ్బు పెట్టేవాడు డబ్బు ముందు ఉండాలి, డబ్బు అయిపోతే నెట్టేస్తూ ఉండాలి. అది మన సారి సాంప్రదాయం చూడు. విత్తమున్నంత వరకు వీటుని మనము కోరి నెత్తిపై ఎక్కించుకొనగా వలయు. విత్తముడిగిన తోడని బిడియముడిగి
విడియ ముడిగి
కుక్క నవ్వుల బయటకు నెట్ట వలయు. అబ్బరు డబ్బులు సేపు ఈ మగాళ్ళు మనం బాబు గారు మీరు ఇందులో ఉన్నారు, బాబు గారు మీరు చందులో ఉన్నారు నెత్తి మీదకి ఎక్కించాలి.
అమ్మా ఆహా ఓహో, డబ్బు అయిపోతే
డబ్బు అయిపోతే దీపండా కొడుకులతో మనకి పని ఉంది. కంటి మీద కూకునేది తరిమి పెట్టాలి ఒక్కో సత్యమని.
అమ్మా నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసేవేమిటి అమ్మా?
ఏమిటి ఏమిటమ్మా నా కాలంలోనా, నా చిన్నతనంలోనా నేను ఎన్ని గొప్పలు ఆర్పేసాను మొన్నది.
అయ్యో
ఎన్ని కాపురాల్లో చిచ్చు పెట్టేశానే.
అమ్మా,
రైల్వే స్టేషన్ దగ్గర బస్ స్టాండ్ లోను చాలా మంది సిత్తు కాగితాలు ప్లాస్టిక్ సీసాలు పెట్టినా
ఆ గన్నవరం సెంటర్లో చూసాను అందరూ వాళ్ళే. ఎవరే వాళ్ళంతా?
ఒకప్పుడు జమ్ముదారులు నా గురించి మన ఇంటికి వచ్చారు మొన్న కొడుకు రాలేదయ్యా.
మరి ఇప్పుడు ఎందుకు అలా అయిపోయారు? నా తల్లే నీ పుణ్యమా?
అసలు నేను మంచి వయసులో రోజుల్లో ఈ కూర్చున్న మగవాళ్ళు ఎవరినైనా అసలు ఇంటి దగ్గర పెళ్ళాలతో కాపురం చేయించారండి.
మరి ఏం చేయించావు?
సంక్రాంతి వేంగల్లా మన ఇంటి చుట్టూ గిరగిర్రమంటూ పొంగనం తిప్పి నేను వచ్చిపోయాను.
తిప్పే ఉంటావు.
నా వయసులో ఈ మగాళ్ళంతా మన ఇంటికి గొర్రెల మధ్యలో
అమ్మా
పర్రు మంచేవారు. రోజుకు నాలుగు మంచాలు సిద్ధం చేసి ఉంచేదండి.
ఎందుకే నీకు నాలుగు మంచాలు?
అవును మరి, ఆయన ఉంటే తెలసేంత పని ఉందని మంచాల గురించి తెలిసి నాకి పడుతుంది.
మరే అది కాదే అమ్మా, ఉన్నది నువ్వు ఒక్కదాన్ని పడుకోవడానికి ఒక మంచం సరిపోదా నీకు?
పడుకోవడానికి కూడా చాలు. ఇప్పుడు ఎవరికైనా వ్యాపారం చేయడానికి ఏం కావాలి?
డబ్బులు పెట్టుబడి పెట్టాలి.
అవును కదా, మరి వ్యాపారానికి మంచాలు కావాలి.
అయ్య బాబోయ్,
వచ్చేవాడు వస్తుంటే పోయేవాడు పోతుంటే వీరి గుమ్మ రావడం, వీరి గుమ్మ పోవడం. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికైనా ఆరు గంటల తలుపులు మూసేవారు, కానీ మన తలుపులు ఎప్పుడు అలా బార్లా తీసించేవారు.
తలుపులు ఎప్పుడు బాగా తెరిచి కూర్చుంటే దొంగలు పడలేదు ఏమిటో మన ఇంట్లో?
అసలు నేను పడుకుంటే కదా దొంగలు పడ్డానికి ఎంతమంది వస్తూ ఉంటానే.
ఎవరెవరు వచ్చారమ్మా?
అప్పుడప్పుడు మహానుభావుడు ఆ ఉండపల్లి గంగరాజు గారు వస్తూ పోతూ ఉండేవారు. అసలు ఎప్పుడు రావద్దని మాట్లాడలేదు. నా చెడ్డతలో చేసిన ముద్దు ముద్దు అని చెప్తాను.
చెప్పమ్మా.
కడులోని అయినను కలగించి క్షణములో కొసరి కొసరి వందలు వేలు గుంజినా పులి. మరి నీకు ఏమైనా కనపడిందే పులి?
ఏ పులి లేదా?
పులి నాకేం కనిపించలేదు.
నువ్వు ఉన్నట్టు పులేనంటే మన ఇంటికి వచ్చిందేమో అనుకున్నాను. ఈ మధ్య ఏమో ఆ పులులు అడవులని వదిలేసి ఓళ్ళంటే పడి మనుషులు తింటుంటాను, అటువంటి పులి ఏమైనా వచ్చిందేమో అని భయపడిపోయానే.
పులి అంటే పులి అంటే తలుసుకున్నావంటే బంగారం, పులి అంటే మామూలు పులి కదా.
ఆ మరి
ఆ రోజుల్లో నన్ను ఎంచుకున్న ఆయన పెద్ద పెద్ద బుగ్గమేషాలతో పులిలా వస్తూ పోతుండేవారు.
ఎవరమ్మా? ఎవరే?
తోలే తా తాతాజీ గారని.
అమ్మా ఏమి క్రేజ్ ఉందబ్బా ఈ పేరుకి.
అమ్మ తాతాజీ గారు ఆల్రెడీ రాజానుభావుడు, అందగాడు. నన్ను చూస్తే మురిసిపోతాడే ఆయన. అసలు అలా వాటేసుకునే వారం రోజులైనా విడిచిపెట్టేవారు కాదు.
నీ విగ్రహం అటువంటిదే అమ్మా, ఎవరైనా నిగ్రహం కోల్పోవాల్సిందే.
అసలు తాతాజీ గారు అంటే గొప్ప గొప్ప వాళ్ళు ఎంతమంది వచ్చారు తెలుసా?
ఎవరెవరు వచ్చారు?
రాజులు వచ్చేవారు, రారాజులు వచ్చేవారు, యాక్టర్లు వచ్చేవారు, డాక్టర్లు వచ్చేవారు, లీడర్లు వచ్చేవారు, ప్లీడర్లు వచ్చేవారు, వారులు వచ్చేవారు, కిల్లర్లు వచ్చేవారు. ఒకటి ఒకటి రాజారాజు మొదలుకొని రాజమండ్రి సెంట్రల్ జైలు విడుదలైన ఖైదీల వరకు చెప్తే నమ్మవు కానీ నా అందాన్ని చూసి పడి చచ్చేవారు నాకు.
అవునవును, అది సరేగానమ్మా, అందరూ సరే గాని ఈ రాజమండ్రి సెంట్రల్ జైలు ఖైదీల దగ్గరే ఉంటుంది చేతులు నలుపుకునే మట్టి తప్ప.
అయ్యయ్యో నీకు విషయం తెలుసా అమ్మా?
ఏమిటది?
ఆ జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ చేత పనులు చేస్తారే, శిక్ష అయిపోయి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పనికి ఇంత ప్రతిఫలంగా డబ్బులు ఇస్తారు.
అవును అవును,
మరి నాలుగు జైలు శిక్ష అనుభవించారు కదా, ఉండాలి విడిచిపెట్టేసిన ఇంటి ఇంటికి పోవాలా?
పోవాలి.
పోయేవారంటే తిన్నగా ఆ డబ్బు పట్టుకుని మన ఇంటికి వచ్చేవారు.
మరి ఎక్కడికి వెళ్తారు?
శ్రీహరి నేను ఎంతకాలం అయిందో చూసి రోజు మా కళ్ళకు నువ్వే వచ్చేదాన్ని అని ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి నాకు ఇచ్చేప్పుడు పోయేవారు.
అబ్బా అయ్యో, ఆ డబ్బు కూడా వదలవేమే నువ్వు.
ఎవరి దగ్గర విడిచిపెట్టడం నాకు ఇష్టం లేదు. పోయి వంటి వాడైనా ఒక పూటను కుక్కరుగా వింటివారు కోటీశ్వరుడైన గుమ్మములో కావిడ ఫకీరును వెడచినాను. పరమనైతికుడైన పరదోసి నోటను పెట్టి.
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్ పాక్, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మా?
అమ్మా అయిపోయినాయి, ఇంకా ఏమన్నా?
అలాగే వినాయకుడు స్వామి దగ్గర లడ్డు ఉంది కదా, లడ్డే ఉన్నా పెట్టావేమో అని.
అసలు డబ్బుల గురించి తెలియకుండా పోయిందంటే నువ్వు చెప్పిన ఎన్ని పెడితే ఎంత ఖరీదు అవుతుంది చెప్తా?
ఏమే? అవును మరి.
నువ్వు చెప్పిన వాటికన్నా తియ్యగా ఉండేది, ఎన్ని తిన్నా షుగర్ జబ్బు రానిది నేను పెట్టేది ఎంగిలి.
ఏమిటది
నా ఎంగిలి తిని పెంచినాను.
అమ్మా?
ఏమిటి
ఎంగిల్ తినిపించడం ఏమిటే పాపమే.
పాపమా బాగుందని ఎంగిలికి కాబట్టి కప్పులకి తేడా ఉంది. అసలు ఆ రోజుల్లో నా ఎంగిలి కోసం ఈ ఎన్ని పిల్లల మగవాళ్ళు క్యూలో నిలబడేవారు.
అబ్బో
ఇప్పుడు నువ్వు అనాలి కానీ నీ ఎంగిలి తినడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు రెడీగా?
నమస్కారం అమ్మా, వద్దమ్మా.
పైకమున్నంత వరకు పైకము వరకి కురిపించి పైకము వట్టిపోయినంతనే కంతుడైన ఒకంత నెలలు చూపగా మెడబట్టి గెంటాను. ఇలా లక్షలు నేర్చే బాగుపడుతుంది.
అబ్బా నేర్చుకుంటానులేవే. మరి ఇంత బాగా సంపాదించావు కదా, నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచిక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావే నా అమ్మ?
అదేనమ్మా నా జీవితంలో చేసిన పెద్ద పాడు పని గుర్తు.
ఏమిటది?
నాకు ఒకప్పుడు ఒక మహాపిసికుడు తగులుకున్నాడు ఈ ఊర్లో,
ఇంతమంది మధ్యలో ఆయన ఎవరే?
గంధం సూర్యనారాయణ గారని.
గంధం సూర్యనారాయణ గారు నిన్నేం చేశారే?
అమ్మా గంధం సూర్యనారాయణ గారు సంతకాలు వచ్చేసేవాడు. తెల్లవారు కూడా నాతో మాటలు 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 అస్సలు బయటికి తీసేవాడు కదా.
నోట్లు
అప్పుడప్పుడు జేబులో చేపెట్టేవాడు.
ఏమన్నా ఇచ్చేవాడా?
సూర్యనారాయణ గారు ఏమైనా తీస్తాడు మళ్ళీ ఆ చూసేదాన్ని. అరగంట ఒక్కు నువ్వు చేయి బయటికి తీసేవాడు.
అయ్యా,
ఇంక ఈ దగ్గర డబ్బులు ఎలా సంపాదిద్దామని ఆలోచించుకోవాలంటే ఉపాయం కట్టింది.
ఏమిటా ఉపాయం?
కాస్త త్రాగుడు అలవాటు చేస్తే ఆ త్రాగిన మైకులో ఇస్తాడనుకున్నాను.
మరి ఆయన తాగాడా?
మహాగటుడే ఓ రోజు ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడే?
శ్రీహరి నువ్వు కూడా నా ప్రక్కన కూర్చొని తాగకపోతే తాగలేని మొండి చేసుకుంటాను.
నీకు అలవాట్లేదు లేవే.
అలవాటు లేదని ఊరుకుంటే డబ్బులు ఎవరు కానీ, పైగా అవసరం మంది అవకాశం అయిందని.
నిజమే.
ఈ తాగేవాడితో జబ్బు ఏంటి తెలుసా?
ఏంటి?
డబ్బులు లేకపోతే అప్పు చేసి తాగుతారు, చెత్త లేకుండా తాగలేమన్నారు.
అబ్బా
సూర్యనారాయణ గారు ఒక అర గ్లాస్ వేసుకునేవాడు, నేను ఆయన కోసం గ్లాస్ వేసుకునేవాడు.
నువ్వు అలవాట్లేదని గ్లాసుడు తాగా ఉన్నావా, పడిపోయావే అమ్మా.
ఎరగనివాడికి ఆకాశే పనులు అన్నారు. ఆయన గ్లాస్ వేసుకునేవాడు, నేను రెండు గ్లాసులు లాగించేసేదాన్ని.
ఓహో,
ఆయన తప్పనిసరిగా వేసుకునేవాడు, నేను ఫుల్ బాటిల్ పట్టించేదాన్ని.
నువ్వు వామ్మో.
మనకి ఎంతో బర్మా పట్టుకుంటుందా
ఆ ఉందలేవే అమ్మమ్మ డొక్కు మంచం కిర్రు కర్రు కిర్రు కర్రు కిర్రు కర్రు అంటుంది ఎప్పుడు.
ఏంటమ్మా? కిర్రు కర్రు కిర్రు కర్రు పట్టుందా?
ఆ మరి
నన్ను ఏమైనా ఒప్పుకుంటారు కానీ ఆ మంచాన్ని ఎవరినైతే తట్టుకోలేను.
బాబోయ్, ఏమిటే మంచానికి నీకు అంత లింకు?
అది మనకు ఖర్చు వచ్చిన మంచమే.
ఎలాగే?
నేను నువ్వు మా అమ్మమ్మ మీ అమ్మమ్మ ఆ మంచం మీద పుట్టినోళ్ళు మీద పిచ్చి పిల్ల.
ఓహో,
తెల్లవారు సున్నాను గారికి నేను కూడా నువ్వు వేసుకో నువ్వు వేసుకో నువ్వు వేసుకో నువ్వు వేసుకో నువ్వు వేసుకో నువ్వు వేసుకో.
అప్పుడెప్పుడో తాగితే ఇప్పుడు ఎక్కేసిందేమిటే నీ కైపు?
అసలు గంధం సూర్యనారాయణ గారు అంటే సామాన్యుడు అనుకున్నావా?
పేరు చెప్పేతేనే ఎక్కేసేలాగుంది నీ కైపు.
తెల్లవారు ఆయన పడుకునేవాడే నేను పడుకుని వచ్చేవాడే బాబు.
అబ్బో
ఇలాగ ఆరు నెలలు జరిగింది. ఇంకా నరాలు చెప్పారు రావడం ఆయన రావడంతో పోయిందే లేవే, చేసుకున్న అలవాట్లు ఎక్కడ పోతాయి?
ఆ పోతే పోయాడులేవే. ఆహా
అందువల్ల సంపాదించ సారా మిత్రులు నల్లబొంది ఇంకేం మిగలలేదమ్మా.
అవునా అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపమట కదమ్మా.
ఎవరు చెప్పారు? ఆ వనజాక్ష, మీనాక్ష, పుష్ప, భూమాన పోసుకున్నారా మీ కాపురాలు కూలిపోను, మీకు వచ్చేవాడు నాశనం.
వాళ్ళు ఎందుకు తిడతావు? వాళ్ళు చెప్పలేదే, మన పెద్దవాళ్ళే ఎవరో అంటే విన్నాను.
ఆ ముందర నేను చూసి కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారు.
ఎందుకే?
ఎందుకంటే ఇప్పుడు ఆటోలు వచ్చిన తర్వాత రిక్షాలు ఎవరు వెళ్తున్నారు?
లేదు
సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఉత్తరాలు రాస్తున్నారు.
లేదు
పంజాబీ డ్రెస్సులు వచ్చిన తర్వాత ఏ పరిస్థితులైనా కనీసం పండుగ రోజునైనా పరిగిన వాడు చేసుకుంటారు.
లేదు.
ఇదేనమ్మా కొత్త గోవిందా పాత గ్రోతని పంచ కళ్యాణి లాంటి నువ్వు నా గుమ్మాలో ఉన్న తర్వాత ఆ ముందర మొహం ఎవరో చూడండి.
అయ్యో
ఆయన ఇప్పుడు ఆ శాపాన్ని పడిమంది పూర్వ పుట్టుడు వయసు మందిని వారికందరూ వాడిపోయిన పువ్వులు చూస్తున్నారు.
మరి ఇప్పటి వారు
ఇప్పుడు కుర్రాలు ఏం చేస్తున్నారు సార్? ఒడ్డు కిందకి చీర కట్టిన ఆడతారు బొమ్మ ఆ సెల్ ఫోన్ యూట్యూబ్ లో చెప్తే చాలు సొగలుగా చూపే మోచిపోతుంది.
అంతేనంటావా?
అందువల్ల ఇప్పుడు ఆ శాపాన్ని పడుతుంది. కానీ ఆ నమ్మకుడి అంకో పక్షి ఆ పీనుగా ఆ పండబడా కొడుకు భవానీ శంకర్ గారి ఆ తల్లి ఎంత మెల్లిపోతున్నాయో కొండ వాడి పేరు చెప్పగానే.
ఎవరే? ఎవరు? ఎవరమ్మా? ఏమోనమ్మా, ఆయన పేరు వింటేనే ఒళ్ళంతా జివ్వుమంటుందే పాడు. జివ్వుమని కొండగాలి కత్తిలా వీచుతుంటే తీయని వేడుక మొదలైందిలే, నీవు ప్రేయసివే నీవు జివ్వుమని కొండగాలి కత్తిలా వీచుతుంటే తీయని వేడుక మొదలైందిలే, నీవు ప్రేయసివే, నీవు.
ఏంటమ్మా ఆయన చూస్తుంటే నీకు ఎలాగుందా?
అవునమ్మా.
వాడిని చూస్తుంటే నాకు ఎలా ఉంది తెలుసా?
ఎలా ఉందేమిటి?
ఒళ్ళంతా తేళ్ళు జల్లు పాకినట్టుగా ఉంది.
అది వయసు ప్రభావం అమ్మా. నా వయసుకి ఇలా అనిపించడం సహజం, నీ వయసుకి అలా అనిపించడం సహజమే.
ఎందుకని?
ఆయన ఈ పూట ఎవరో అప్పడిగారట, వారు తప్పకుండా వస్తామని వాగ్దానం కూడా చేశారట.